అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమ కిరణం రెండవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. పర్వాలేదు, నీ భర్తను జాగ్రత్తగా నేను చూసుకుంటాను అని అనాలా? పొరపాటు జరిగింది, ఏడవకు, నీ మొగుడు నాకొద్దులే అని చెప్పాలా? సీత, మా నాన్నగారికి చాలా జబ్బుగా ఉంది, వెంటనే రమ్మని మా అన్నయ్య టెలిగ్రామ్ ఇచ్చాడు అంటూ టెలిగ్రామ్ సీత చేతికి అందించింది సుందరమ్మ. సీత టెలిగ్రామ్ చదివి ఇప్పుడే బయలుదేరుతున్నావా అడిగింది. అవును, ఇంకో గంటకు రైలుంది, నాకు చిన్న సాయం చేసి పెట్టాలి. ఏమిటి? ఎవరినైనా మా వారి ఆఫీస్కి పంపాలి. మా తోటమాలిని పంపుతాను అని టెలిగ్రామ్ తీసుకుంది సీత. రవి చెప్పలేదన్నమాట, లేకపోతే సుందరమ్మ తనతో ఇంత ఆప్యాయంగా మాట్లాడదు అనుకుంది. తోటమాలిని పంపించి మళ్ళీ రా అని కేకేసింది సుందరమ్మ సీత వెళ్ళిపోతూ ఉండగా. తోటమాలికి టెలిగ్రామ్ ఇచ్చి పంపి తిరిగి వచ్చి సామాను సర్దటంలో సుందరమ్మకు సీత సహాయం చేసింది. ఎన్నాళ్ళుంటావు అక్కడ? ఏమో, పరిస్థితులను బట్టి. రవి హడావిడిగా వచ్చాడు. అతన్ని చూడగానే మళ్ళీ గొల్లుమని ఏడ్చింది సుందరమ్మ. మీ అన్నయ్య వాళ్ళు ఉత్త కంగారు మనుషులు, ప్రమాదమే ఉండదు, అలా ఏడ్చి ఏం లాభం అని ఓదారుస్తూ రవి సామాన్లు సర్దటంలో సాయపడ్డాడు. మీరు రారు? అడిగింది సుందరమ్మ. నేనా? రావటానికి వీల్లేదు, సెలవు లేదు, మరీ అవసరమైతే టెలిగ్రామ్ ఇవ్వు వస్తాను అని బయటికెళ్ళి జట్కా పిలుచుకుని వచ్చి సామాను బండిలో సర్దుతున్నాడు. అలా దిగులు పడకు, ధైర్యంగా ఉండాలి అన్నది సీత గుమ్మంలో నిల్చుని. బాగా పెద్దవాడు, డెబ్బై రెండేళ్ళు, నేనే ఆఖరిదాన్ని అన్నట్టు. ఓ విషయం, తెల్లారే మా వారికి కాఫీ కావాలి, భోజనానికి హోటల్కి వెళ్తారు. తెల్లారి నిద్ర లేవగానే కాఫీ లేకపోతే తలనొప్పితో రోజంతా పడక వేస్తారు. మీకు ఇబ్బంది లేకపోతే పొద్దున్నే ఆయనకి కాఫీ పంపించు అని చెప్పింది సుందరమ్మ బండి ఎక్కబోతూ. ఇక తల ఊపింది సీత. బండి కదిలింది. రవి కూడా రైలు స్టేషన్కి వెళ్ళాడు. సుందరమ్మ ఎందుకు పిలిచిందని సీత తల్లి అడిగింది. సీత చెప్పగానే ఆ మాత్రానికి అంత చెప్పాలా, ఆయన్ని భోజనానికి కూడా ఇక్కడికే రమ్మను అందామె. రైలు స్టేషన్ నుంచి వచ్చాక స్నానం చేసి కాసేపు ఉండి ఏడు గంటల ప్రాంతాల వసారాలోకి వచ్చాడు రవి. మిమ్మల్ని మా ఇంటికే భోజనానికి రమ్మని చెప్పమంది మా అమ్మ అని అరిచింది సీత గోడ ఇవతల నుంచి. రవి నవ్వి, ఎందుకు, దగ్గరేగా హోటలు అని వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున్న కమలమ్మ సీతను పిలిచి, ఇదిగోనే కాఫీ, ఆ పక్కింటి ఆయనకి ఇచ్చిరా, ఇవాళైనా భోజనానికి రమ్మను అని చెప్పింది. సీత తలుపు తట్టిన ఐదు నిమిషాలకు కానీ రవి తలుపు తెరవలేదు. నిద్రమొహంతో వచ్చాడు. నువ్వా, ఏమిటింత పొద్దున్నే వచ్చావు అడిగాడు. కాఫీ తెచ్చాను. ఓహో, సుందరం చెప్పిందా, thank you రా. వద్దు, నేను వెళ్తాను. చెల్లాయి వదిన వసారాలోంచి చూస్తున్నారు. అయితే ఎప్పుడొస్తావు?
వీలు చూసుకొని. ఆ రాత్రి వీలు దొరికింది. తండ్రి తల్లి ఇంట్లో అందరూ రాత్రి ఆట సినిమాకి బయలుదేరారు. చదువుకోవాలని చెప్పి సీత వెళ్ళలేదు. పక్కింటి తలుపు తెరిచే ఉంది. చటక్కున లోపలికెళ్ళి రవిగారు అని పిలిచింది. అతను వంటింట్లోంచి వచ్చి రా రా అన్నాడు ఆత్రంగా. సీతే తలుపు మూసేసి గడియ పెట్టింది. వంటింట్లో ఏం చేస్తున్నారు? వంట అడిగింది. లేదు, పాలు కాస్తున్నాను అన్నాడు నవ్వుతూ. ఇద్దరు మేడ మీదకి వెళ్ళారు. ఆవిడతో చెప్పలేదా అడిగింది సీత. లేదు, ఇక్కడున్నప్పుడు చెప్పడం మంచిది కాదనుకున్నాను. మొదట్లో కోపం వచ్చి అవివేకంగా అరిచి గోల చేస్తే మీ వాళ్ళకు తెలుస్తుంది. అయితే పుట్టింటికి వెళ్ళిందిగా, నేను బహుశా వెళ్తాను అక్కడికి, అప్పుడు చెప్తాను. అక్కడ గోల చేస్తే చెయ్యదు, తన వాళ్ళ దగ్గర అలా బయటపడదు. ఒప్పుకుంటుందన్న నమ్మకం ఏమిటి? నేను ఒప్పిస్తాను కదా, నీకెందుకు భయం, ఇక ఆ విషయం మర్చిపో అని మరపించటానికి ప్రయత్నించాడు. పది రోజుల తర్వాత సుందరమ్మ తిరిగి వచ్చింది. ఆ పది రోజులు సీత ఎప్పుడో ఒకప్పుడు అదను చూసుకుని రవిని కలుసుకునేది. దృష్టి చదువు మీద లేదు, ఇంకా దేని మీద లేదు. అతనితో గడిపే గంటో అరగంటో గురించి ఆలోచన. మీరు వెళ్ళి చెప్తానన్నారు, వెళ్ళనే లేదు, ఆవిడ వచ్చేస్తోంది అన్నది సీత ఒక రోజున. నిన్ను వదిలి వెళ్ళలేకపోయాను అన్నాడు అతను ఆమె చెంప నిమురుతూ. ఎప్పుడు చెప్తారు? రాని ఓ రోజు అలా బయటికి తీసుకెళ్ళి చెప్తాను. చెప్తే ఏం చేస్తుందో నాకు భయంగా ఉంది. పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకోక అంతా సవ్యంగానే సాగిపోతుంది. సుందరమ్మ వచ్చిన తర్వాత సీత రోజు రవిని కలుసుకోవడానికి వీలు లేకపోయింది. సుందరమ్మ సీత ఇంటికొచ్చి తన తండ్రికి నెమ్మదించిందని చెప్పి తన భర్తకు రోజు కాఫీ పంపించినందుకు కమలమ్మకు ధన్యవాదాలు చెప్పుకుంది. ఎప్పట్లాగా సీత వాళ్ళ ఇంటికి వెళ్తోంది, వస్తోంది. శుక్రవారాలు మాత్రం సుందరమ్మ పిల్లలతో దేవాలయానికి వెళ్ళినప్పుడు రవి ఇంట్లో ఒంటరిగా ఉండటం తటస్థించేది. అప్పుడు ఇద్దరూ కలుసుకునేవారు. అలా రెండు నెలలు గడిచాయి. మీరు ఆవిడతో మాట్లాడనే లేదు కదూ అంది సీత ఓ శుక్రవారం. ఏదీ వీలు దొరకందే, ఆఫీసులో చచ్చేంత పని, అయినా తొందరే, నీ చదువు పూర్తి కానీ. చదువు పూర్తయ్యేటట్లేదు. ఏ నెల తప్పిందనుకుంటాను. అనుకుంటున్నావా? నిశ్చయంగా తెలుసా? అడిగాడు రవి కంగారుగా. ఇంకా నిశ్చయం కాలేదు. నిశ్చయం కాగానే చెప్పు. చెప్తే ఏం చేస్తారేమిటి? ఏం చేయాలో ఆలోచించాలి. అది. ఆ శుక్రవారం ఇద్దరు చాలా దిగులుగా ఉండిపోయారు. వాళ్ళకు దొరికే ఆ ఒక్క గంట సామాన్యంగా ఆత్రంగా వాడుకునేవారు. ఆ శుక్రవారం ఒకళ్ళనొకళ్ళు కళ్ళల్లోకి చూసుకునేందుకే భయపడ్డారు. టైం అయితే అయ్యింది, వెళ్తాను. తొందరపడి ఏం చేయకు, నాతో చెప్పు. తల ఊపి వెళ్ళిపోయింది సీత. ఇక మరో నెల గడిచింది. ఆ నెలలో ఒక శుక్రవారం నాడు మాత్రమే వాళ్ళిద్దరు కలుసుకోగలిగారు. మిగతా మూడు శుక్రవారాలు సుందరమ్మ ఒంట్లో బాగాలేక దేవాలయానికి వెళ్ళలేదు. అనుమానం లేదు, నిశ్చయం అయింది అన్నది సీత అతన్ని కలుసుకున్న ఆ శుక్రవారం నాడు. నిశ్చయం ఎలా అయింది? డాక్టర్ని చూసావా? లేదు. అయితే డాక్టర్ని చూడు. అమ్మో, అందరికీ తెలిసిపోదు.
నేను ఒక డాక్టర్ పేరు చెప్తాను, ఆయన దగ్గరికి వెళ్ళు, రహస్యంగా ఉంచుతారు, నిజమైంది కాంది చెప్తారు. నిజమని తెలిస్తే ఏం చేస్తాం? అప్పుడు ఆలోచిద్దాం. మర్నాడు కాలేజీ నుంచి సీత రవి చెప్పిన డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. రావమ్మ కూర్చో, నీ విషయం మిస్టర్ రవి చెప్పారు, భయమేం లేదు, దిగులు పడకు, మేమంతా ఉన్నాం కదా, నిన్ను కష్టపడనివ్వం అని లోపలికి తీసుకెళ్ళాడు. పరీక్ష ముగించిన తర్వాత పక్క గదిలోకి తీసుకెళ్ళాడు కూర్చోమని. సందేహమేమీ లేదు, నాలుగో నెల, మీ ఇంట్లో తెలిసిపోయిందా అడిగాడు డాక్టర్. ఇంకా నిశ్చయంగా తెలియదు ఇంట్లో వాళ్ళకి, మా వదిన అమ్మ కాస్త అనుమానపడ్డారు. అయితే పర్వాలేదు, ఏదో మిషన్ మీద నువ్వు ఒక పదిహేను రోజులు మీ ఇంట్లోంచి వచ్చేయగలవా అంటే అంటే ఏ స్నేహితురాలు పెళ్ళికో స్నేహితురాలకో ఇంకొక ఊరికి వెళ్తున్నా అని చెప్పి ఇక్కడికి వచ్చి ఓ పదిహేను రోజులు ఉండాలి. ఎందుకు? ప్రమాదమేం ఉండదు, చాలా సులభం, పదిహేను రోజుల తర్వాత మామూలు మనిషి అయిపోతావు అన్నాడు డాక్టర్ నవ్వుతూ. అంటే కడుపు తీసేస్తారా? ఎస్ ఎస్, అంత పెద్ద పనేం కాదు, నొప్పి అస్సలు ఉండదు, ప్రమాదం ఏమీ లేదు, చాలా సులభం. మీకు రవి గారు అలా చెప్పారా అడిగింది సీత. ఎస్, ఎవరో అమ్మాయి తన బంధువురాలు ఇబ్బందిలో ఉందని తీసేయమని చెప్పాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మళ్ళీ వచ్చి ఏ సంగతి చెప్తానంది. డాక్టర్ కుర్చీలోంచి లేచి, నువ్వేం భయపడకు, పదిహేను రోజులు చాలా, ఎవ్వరికీ తెలియదు, అంతా గుట్టు చప్పుడుగా జరిగిపోతుంది. అర్థమైంది అని సీత గదిలోంచి బయటపడి వీధిలోకి వెళ్ళింది. జట్కా బండి కోసం కూడా చూడలేదు. చరచర నడక సాగించింది. మండిపోతోంది ఒళ్ళు. రవి తనను అవమానం చేశాడన్న బాధ దహించుకుపోతోంది. ఆ క్షణాన రవి ఆమెకు తటస్థపడితే కసికొద్దీ దవడా దవడా వాయించేది. ఒంట్లో బాగోలేదని చెప్పి ఆ రాత్రి అన్నం తినలేదు. దిండులో మొహం దాచుకుని పక్కనే పడుకున్న సరోజకు ఎక్కిళ్ళు వినిపించకుండా లోలోన కుమిలి కుమిలి ఏడ్చింది. తెల్లారింది. అన్ని చోట్లకి వెలుగొచ్చింది. సీతకు మాత్రం అంతా చీకటిగా ఉంది. క్రితం రోజు వరకు ఉన్న ఆశ అణగారిపోయింది. రవి తనను మోసం చేయదలుచుకున్నాడని నిర్ధారణ చేసుకుంది. కాలేజీకి వెళ్ళాలనిపించలేదు. కాలేజీకి వెళ్ళటం, అన్నం తినటం అవన్నీ అర్థం లేని పనులు అనిపించాయి. ఆ రోజు నుంచి పక్క మీద నుంచి కదలలేదు. సాయంకాలానికి సుందరం వచ్చి, ఏ ఇవాళ అంతా కనిపించలేదు అడిగింది. ఒంట్లో బాగాలేదు. జ్వరమా? లేదు, తలనొప్పి. నీకెందుకో ఈ తలనొప్పి తరచూ వస్తోందే. అవును. కళ్ళ జబ్బేమో, చూపించుకోరాదు? చూపించుకోవాలి. వచ్చే సోమవారం మేము ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాం. ఈ ఊరు నుంచా? ఎక్కడికి? ఆయనకి బదిలీ అయింది గుంటూరుకి. అలాగా అన్నది సీత. పైకి ఆందోళన కనపరచలేదు కానీ లోపల తుఫాను చెలరేగింది. ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు. తనను వదిలించుకోవటానికి తనే బదిలీ చేయించుకున్నాడా? నువ్వు గుంటూరు రావాలి సుమా. వస్తాను. సీత చాలా ముక్తసరిగా ముభావంగా ఉందని సుందరమ్మ గ్రహించి వస్తానని వెళ్ళిపోయింది. తనకై తను రవిని వెతుక్కుంటూ వెళ్ళి కలుసుకోవటం సీతకి ఇష్టం లేదు. అతనే తనను కలుసుకోవాలి లేదా ఏమో. మర్నాడు సీత కాలేజీకి వెళ్తుండగా వీధిలో తన పక్కగా వచ్చాడు రవి. సీత, ఓహో మీరా అంది చటుక్కున పక్కకు తిరిగి. డాక్టర్ దగ్గరికి వెళ్ళావటగా? అవును. మళ్ళీ వెళ్ళలేదే? ఎందుకు? చెప్పలేదు. అన్ని ఏర్పాట్లు నేను చేయిస్తాను, డబ్బు విషయం నువ్వు ఆలోచించుకో అని. ఆ విషయం నేను ఆలోచించనే లేదు. చాలా కోపంగా ఉన్నావు. సాయంకాలం ఇంటికి రా, సుందరం పిల్లలు బజార్కి వెళ్తారు. వీలుండదు. ప్లీజ్ ఒక్కసారి రా, నీతో మాట్లాడాలి. చూస్తాను. చూస్తానంటే కాదు, తప్పకుండా రావాలి. మీరిక వెళ్ళండి, నా స్నేహితురాళ్ళు వస్తున్నారు. సాయంకాలం రవి వసారాలోనే కాచుకున్నాడు. రా, నువ్వు రావేమో అని భయపడ్డాను. వద్దాం అనుకోలేదు అంది సీత. ఏ, ఎందుకు రావాలి అడిగింది రోషంగా. సీత, కోపం తెచ్చుకోకు, నాకు ట్రాన్స్ఫర్ అయింది, వచ్చే సోమవారం వెళ్ళిపోవాలి. అయితే నీ విషయమే నాకు ఆదుర్దాగా ఉంది, ఏదో ఒక ఏర్పాటు చేయాలి. ఆ డాక్టర్ దగ్గరికి మళ్ళీ ఎందుకు వెళ్ళలేదో చెప్పు, ఏ ఇబ్బంది లేకుండా పోతుంది. సీత కళ్ళనీళ్లతో అతని వైపు తిరిగింది. ఆవిడతో మాట్లాడటం, పెళ్లి చేసుకోవటం అంతా అబద్ధమేనా అడిగింది. ఏదో ఆవేశంలో అన్న మాటలవి, వాటిని పట్టు కూర్చుంటే ఎలా చెప్పు? అంటే అటువంటి ఉద్దేశమే లేనే లేదన్నమాట, నన్ను మోసం చేయటానికి అన్నారన్నమాట. చచ, మోసం చేయటానికి కాదు, సంతోషపెట్టడానికి అలా అన్నాను. జరిగేవి కావు. ఒకవేళ సుందరం ఒప్పుకున్నా మీ వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పు? భార్య ఉండగా రెండో పెళ్ళి, నీకన్నా పదిహేనేళ్లు పెద్దోడిని చేసుకోవాల్సిన కర్మ ఏం గాలింది నీకు? మా వాళ్ళను ఒప్పిస్తానన్నారుగా. సీత, అవన్నీ జరిగేవి కావని చెప్పలేదా? సులభం అనుకుంటున్నావేమో. నన్ను నిన్ను రచ్చకిడ్చుకోవటం, సుందరమ్మని బాధ పెట్టడం, ఇక మీ వాళ్లను బాధ పెట్టడం తప్ప ఒరిగేది ఏమీ ఉండదు. గుట్టు చప్పుడు కాకుండా ఇప్పుడు నీ ఇబ్బంది తొలగించి తర్వాత నీకు పెళ్లి చేయడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. అతను చెప్పే మాటల్లో యథార్థం లేకపోదలే పోలేదని లేకపోలేదని సీతకు తెలుసు. చాలా గొడవ చేస్తారు అందరూ, భార్యా పిల్లలున్న అతన్ని ఏమైనా చేసుకోనివ్వరు. సరే నేను వెళ్తాను అన్నది సీత వెనక్కి తిరుగుతూ. సీత, అలా వెళ్ళిపోకు అని ఆమె గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు రవి. అతని కళ్ళల్లోనూ నీళ్లు నిండాయి. సీత, నీ జీవితం చెడగొట్టాలని నేను అనుకోలేదు, పర్యవసానాల గురించి ఆలోచించలేదు, క్షమించు. నేనెంత క్షోభపడుతున్నానో నీకు తెలియదు. ఆమె దీనంగా నవ్వింది. అలా నవ్వద్దు, అలా నవ్వితే నాకింకా బాధగా ఉంటుంది. మీ వాళ్ళు ఒప్పుకుంటారని మీకు నమ్మకం ఉంటే పెళ్ళి చెప్పు, వెళ్ళి చెప్పు, ఒప్పించి చూడు. సుందరం విషయం తర్వాత ఆలోచిద్దాం. ఎందుకు ఆ విషయం మనం చర్చించటం, నన్ను వెళ్ళనివ్వండి అంది సీత. ఏం చేస్తావు, ఏం చేయబోతున్నావు? నువ్వు ఆ విషయం చెప్పకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. నాకే తెలియదు. అలా నిరాశతో మాట్లాడకు సీత.
నేను వెళ్తాను అన్నది మళ్ళీ. ఒక్క క్షణం ఆగు అని అతను లోపలికెళ్ళి వెంటనే తిరిగి వచ్చి ఆమె చేతికి ఒక కవర్ ఇచ్చారు. ఏమిటిది అడిగింది. ఇంటికెళ్ళి ఒంటిగా ఉన్నప్పుడు చూడు. డబ్బా అయితే నాకొద్దు, డబ్బు కాదు అని అతను అనగానే ఆమె కవరు జాకెట్లో దోపుకుని వెళ్ళిపోయి నీళ్ల గదిలోకి వెళ్ళి కవరు చింపింది. సీత, నువ్వు నేను మళ్ళీ కలుసుకోవటం పడదేమోనని ఉత్తరం రాస్తున్నాను. నిన్ను మోసం చేశానని కానీ కొన్నాళ్ళ పాటు నిన్ను ఉపయోగించుకున్న నా దారి నేను వెళ్ళిపోతున్నాను కానీ నువ్వు అనుకోకూడదు. అందుకే నా దస్తూరితో నేనే ఉత్తరం రాస్తున్నాను. నీకేదైనా కష్టం కలిగి నీ ఈ స్థితికి కారకుడు ఎవరైనా అడిగితే నువ్వు చెప్పవలసి వస్తే నేను నాకేమీ తెలియదని అంటానేమోనని నువ్వు భయపడకూడదు. అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. నిజం బయట పెట్టడం మంచిదో కాదో నిర్ణయించే అధికారం నీకే వదిలిపెడుతున్నాను. ఆ విషయాలు బయట పెట్టవలసి వస్తే ఈ ఉత్తరం నువ్వు ఎవరికైనా చూపించచ్చు. రవి. ఒకటి రెండుసార్లు చదివింది, మళ్ళీ మళ్ళీ చదివింది. రవిని గురించి ఏమనుకోవాలో అర్థం కాల. నిజంగా దుర్మార్గుడే అయితే, స్వార్థపరుడే అయితే అలాంటి ఉత్తరం ఎందుకు రాస్తాడు? రాత మూలకంగా తన నేరం, తన బాధ్యత ఎందుకు అంగీకరిస్తాడు? అతను మంచివాడే అయితే, నిజాయితీ ఉన్నవాడే అయితే ఎందుకు చెప్పినట్టు చేయలేదు? ఆమె మనస్సు అతన్ని సమర్థిస్తోంది ఒక పక్కన, దూషిస్తోంది ఇంకో పక్కన. అటువంటి పరిస్థితిలో ఏ మగాడు అంతకన్నా ఏమీ చేయలేడని ఓ పక్కన, మొదటి భార్యను వదిలేసి రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరని ఇంకో పక్కన అంటోంది మనస్సు. సుందరానికి నిజంగా రవి అంత అన్యాయం చేస్తే తను సహించగలదా? ఆ రాత్రి సీత కన్ను మూయలేదు. తనని గురించి, తన భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. రవి ప్రవర్తనను సమర్థించుకుంది. ఆ పరిస్థితుల్లో అతను అంతకన్నా ఉదారంగా ప్రవర్తించలేడు అని నిశ్చయించుకుంది. అంతేకాదు, తన పరిస్థితికి అతనికన్నా బాధ్యత తనదేనని తేల్చుకుంది. ఆడది, పెళ్లి కానిది తను. అతని ఆవేశానికి లోనైతే తను లొంగిపోయింది, తప్పు తనదే. కాలేజీకి వెళ్తోంది, వస్తోంది. వారం రోజులు అట్టే గడిచిపోయాయి. సుందరమ్మ రవి కలిసి సామాన్లు బండిలోకి ఎక్కించడం కిటికీలోంచి చూస్తూనే ఉంది. తాళం చెవి ఇంటి వాళ్ళకి ఇచ్చేసి భార్యాభర్త ఇద్దరు సీత ఇంటి వైపు వస్తున్నారు. ఐదు నిమిషాల తర్వాత సీత అని వాళ్ళ అమ్మ కేకేసింది. సీత అద్దంలో ఒకసారి మొహం చూసుకుని తను బయటపడకూడదని గుండె నిబ్బరం చేసుకుంటూ ధైర్యంగా హాల్లోకి వెళ్ళింది. వెళ్ళొస్తానమ్మా సీత, సెలవుల్లో నువ్వు గుంటూరు రావాలి, తెలిసిందా? ఒక నెల రోజులైనా మా ఇంట్లో ఉండాలి. వస్తాను, ఉత్తరం రాస్తావు కదూ? రవి సీత తండ్రితో అన్నలతో మాట్లాడుతున్నాడు. ఇక వస్తాను సీత, ఆలస్యం చేస్తే ఆయన అరుస్తారు అని పిల్లల్ని తీసుకుని సుందరమ్మ బయలుదేరింది. జట్కా బండి వీధి చివరకు వెళ్ళేంతవరకు గేటు దగ్గర నిలబడింది సీత. రవి తనను చూస్తున్నాడు. అతన్ని మళ్ళీ తను చూడగలదో లేదో తెలియదు. ఆవేళ కాలేజీ అగ్గొట్టేసింది. గదిలో కూర్చుని కుమిలిపోసాగింది. అదండి మరి ఈ భాగం. తరువాయి భాగంతో మనం రేపు మార్నింగ్ కలుద్దాం. Thank you.